హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 8వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చిన్న రేట్లు కనుక ఒకసారి చూసినట్టయితే, ఈరోజు మామూలుగా గత వారంతో పోలిస్తే ఈ వారం చాలా డౌన్ అవ్వడం అనేది జరిగింది. కాయలు మాత్రం విపరీతంగా పెరిగాయి. బహుశా ఇంకా కాయలన్నీ పీకేసి వాడబెట్టాలనే ఉద్దేశం ఉండొచ్చు. అందుకే కాయలు అనేది మార్కెట్కి విపరీతంగా పెరుగుతున్నాయి, రేట్లు అయితే డౌన్ అవుతున్నాయి. ఇక ఈరోజు మార్కెట్ విషయానికి వస్తే, ఈరోజు మార్కెట్కి దాదాపు 1100 పైన, అంటే దాదాపు 1200 దాకా వచ్చినాయంట కాయలు. అన్నీ కూడా సీజన్ కాయలేనంట. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 14,000తో మొదలవడం అనేది జరిగింది rate, starting rate. Top rate విషయానికి వస్తే 19,000 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందనమాట. ఎక్కువ శాతం 15,000 పైన, 17,000 లోపున ఎక్కువ శాతం అనేది కాయలు అమ్మడవడం అనేది జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.